అఘోరాలు మోక్షం ప్రసాదించగలుగుతారా? కర్మ తీసుకొని?
అందరికి ప్రసాదించలేదు. అల్ల కూడా అందరికి ఇప్పుడు మొత్తం అన్లిమిటెడ్గా అని చెప్పి వేయలేం. ఇప్పుడు ఒక మనిషిని మనం ఒక యానిమల్ని మనం బలిచ్చినాం, ఒక కోడినో మేకనో బలిచ్చినాం. ఆ బలిచ్చినప్పుడు ఏమవుతుంది, ఆ కోడి మేక ఏదైతే కర్మ డేటా ఉందో అది మనం హ్యాండిల్ చేయగలగాలి మళ్ళీ.
ఓ
ఇప్పుడు భక్తునికి ఏమైనా మంచి చేసినా, మనం బ్లాక్ మ్యాజిక్ చేసినా, మనకి ఏం చేసినా కూడా ఆ కర్మ అనేది ట్రాన్స్ఫర్ అవుతుంది. దాన్ని మళ్ళీ మనం బర్న్ చేయగలగాలి, మనం టైం పెట్టాలి మళ్ళీ.
కానీ ఇవన్నీ నమ్మడానికి ఉన్నాయండి? మీరెవరు మోక్షం ఇవ్వడానికి? దేవుళ్ళ సైతమే మోక్షం ఇవ్వాలంటే వాళ్ళు ఇస్తారు, మీరెవరు మోక్షం ఇవ్వడానికి?
Very good. See practical question, మీరు అడిగింది ప్రాక్టికల్ క్వశ్చన్. ఇప్పుడు జిమ్కి వేరు అనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్. సరే జిమ్ కూడా కాదు, మీరే ఉన్నారు, మీరే ప్రజెంట్ ఉన్నారు. ఇప్పుడు మీరు ఒక ఫేమస్ యాంకర్ స్టేట్ లెవెల్లో, తెలుగు స్టేట్స్లలో మీరు ఫేమస్. ఇప్పుడు మీరు ఎవరికైనా కూడా యాంకరింగ్ నేర్పించగలుగుతారు. ఎందుకు? మీకు ఆ విద్య వచ్చింది కాబట్టి. కెమెరా ఫియర్ లేకపోవడం, what ever విద్య ఏమున్నాయో అవి మీకు వచ్చినాయి. ఇప్పుడు మిమ్మల్ని అడిగితే మీరెవరు యాంకరింగ్ నేర్పించడానికి? యాంకరింగ్ ఇన్బిల్ట్గా ఉండాలి, అది పుట్టుకతోనే రావాలి అంటే మీరు ఏం చెప్తారు? దాని కాదు, దాన్ని నేను నేర్పించగలుగుతా, దానికి ఒకటి ఉన్నాయి ట్రయల్ అండ్ ఎర్రరా, స్టెప్ 1 స్టెప్ 2 ఏవో ఉన్నాయి, నేను నా శిష్యరికం చేస్తే నేను చెప్తా దాంట్లో ఎట్లా ఏం చేయాలో, దాంట్లో ప్రాబ్లమ్స్ ఎలా సాల్వ్ చేయాలో అని చెప్పి చెప్తారు కదా. ఇది కూడా అంతేనే, మేము మోక్షం పొందినాం కాబట్టి మేము వేరే వాళ్ళకి మోక్షం ఇవ్వగలుగుతాం.
మోక్షం పొందినట్టు మీరు ఎలా ప్రూవ్ చేసుకున్నారు? ఇప్పుడు యాంకరింగ్ అంటే నేను ఇప్పుడు ప్రూవ్ చేసుకున్నాను, నేను ఫలానా వీడియోస్ చేశానని ప్రూవ్ చేసుకున్నాను, ఫలానా. మీరు ఎలా మోక్షం ఇస్తారు అని ఎలా ప్రూవ్ చేస్తున్నారు?
ఇదే ఇప్పుడు ప్రూవ్ అయితే లేదా, Q&A అయితే లేదా, మీరు అడుగుతా లేదా, what ever మీ ఇది మీరు అడగండి.
ఏం ప్రాక్టికల్ గా ఇప్పటిదాకా నాకు చూపెట్టిన పూజారులే లేరు.
అవును,
ఇప్పుడు మీరైనా కూడా ఇప్పుడు మోక్షం ఇప్పుడు నేను చెప్పేది నేను చెప్తా వినండి.
నేను ఏమంటున్నా, పూజారులు మోక్షం పొందిరా, వాళ్ళు మోక్షం పొందినా అని చెప్పిర్రా? చెప్పండి.
ఇప్పుడు ఎవరైనా కూడా ఇప్పుడు జాతకాలు చెప్పే వాళ్ళకైనా మీలాంటి వాళ్ళు కూడా ఇప్పుడు మీరు మోక్షం ఇస్తా అని అంటున్నారు, ఇవ్వగలుగుతారు అని చెప్తున్నారు.
ఇవ్వగలుగుతా అంటున్నారు.
ఒక ఆత్మకు మోక్షం ఇవ్వగలుగుతాం మేము అని చెప్పగలుగుతున్నారు. ఇది మాకు ప్రాక్టికల్ గా చూపెడతారా? మీరే మోక్షం పొందలే, మీరు అసలు ఎవరో తెలియదు, మిమ్మల్ని ఎట్లా నమ్ముతారండి?
నేనే కరెక్టే, మీరు అన్నది ప్రాక్టికల్ డౌటే, కాదనట్లేదు. కానీ మీరు ఎంతమంది చెప్తున్నారు నేను మోక్షం పొందినా అని చెప్పి గురువులు
ఇవాళ ఎంతమంది పక్కన పెట్టేయండి, ఇవాళ మీరే అంటున్నారు, మీరే మోక్షం పొందారు, మీరే మోక్షం పొందారు కదా, మీరు మోక్షం పొందారు, మేము కూడా మోక్షం ఇవ్వగలుగుతానని మీరు చెప్పడం జరుగుతుంది.
ఎంత? అవును అవును అవును
మాకు ఇప్పుడు ప్రూఫ్ చేయండి, మీరు ప్రూఫ్ చేయండి.
అవును, మేము కాదు, నేను ఇవ్వగలుగుతా. ఎట్లా ప్రూవ్ చేయాలి?
మళ్ళీ మాకు ఇప్పుడు నమ్మకం రావాలి కదా, ఇప్పుడు నమ్మకం రావాలి. ఇప్పుడు జన్మ అనేది కర్మ అనేది మీరు తీసుకుంటున్నారు, మోక్షం అనేది ఇస్తున్నారు కదా, అది ఆత్మలకే ఇస్తున్నారా లేక మనుషులకు కూడా ఇస్తారా?
ఆత్మలకి జంతువులకి.
ఆత్మలకి జంతువులకి. ఓన్లీ ఆత్మ, జంతువులకు కూడా ఇస్తారా? జంతువులకు ఏ రకంగా ఇస్తారు కర్మ తీసుకుని మోక్షం?
ఏం లేదు, మనం ఒక ప్రాణిని చంపుతున్నామంటే దాని కర్మ అనేది పడుతుంది ఎవరికైనా కూడా. కానీ ఎప్పుడైతే దేవునికి బలిస్తామో ఆ దైవం చూసుకుంటది మనకేం కర్మ తాకకుండా.
దీంట్లో ఇక మీరు చెప్పింది అంతేనా? ఇక అంతే. కానీ ప్రాక్టికల్ గా చూపెట్టడం మాత్రం ఉండదు. ఎంతమందిని మోసం చేస్తుంటారు ఇలా?
నేను ఎవరిని మోసమే చేయలే.
ఆహా, ఇప్పుడు నేను ఉన్నాను, ఇప్పుడు మీరు ఉన్నారు, రుద్రాక్ష ధరించారంటే మీరు ధరించారు కాబట్టి రుద్రాక్ష నాకు కనిపిస్తుంది. కళ్ళతో చూసింది నమ్మాలి, చెవులతో విన్నది నమ్మకూడదు. మనం అంతా మనం వింటేనే చూస్తే నమ్మాలి. ఇప్పుడు మీరు ఓన్లీ నేను మోక్షం పొందా, నేను మోక్షంని ఇవ్వగలుగుతానని చెప్తున్నారు కదా, దీనికి ప్రాక్టికల్ గా నిరూపియాలి కదా.
ఉంది ప్రాక్టికల్ గా.
ఎలా నిరూపియండి?
మీరు ఒక 3 to 5 years time పెట్టాలి కదా.
ఎవరు?
మీరు ఎవరు పొందుదాం అనుకుంటారో వాళ్ళు 3 to 5 years time పెట్టాలి.
మీరు ఇప్పటి వరకు ఎవరు ఎంతమందికి మోక్షం ఇచ్చారు?
ఆత్మలకా?
ఆత్మలు ఇవ్వడం 3 years 4 years వరకు 10 అయి ఉంటాడా హ్యూమెన్స్ కి?
ఓకే ఓకే, హ్యూమన్స్ కా? దానికి నేను బయట నాకు అయ్యే ప్రాబ్లం ఏమైందంటే, నేను చాలా మంది నేర్చుకుందామని వచ్చిర్రు, వాళ్ళకు కూడా నేను ట్రైనింగ్ స్టార్ట్ చేసిన. వీళ్ళు చేయాల్సినంత ఇంటెన్స్ ట్రైనింగ్ చేయట్లేదు ఎవరు కూడా. పైన పైన నాలుగు మాలలు తిప్పి నాలుగు అది చేసి ఇది చేసి నేను చేసేసిన, నేను అఘోరా, నేను అది ఇది అనుకుంటా వాళ్ళు టైం వేస్ట్ చేస్తారు.
ఇగో ఇవన్నీ సోదిలు వద్దబ్బా.
Let me finish. వీళ్ళని ట్రైన్ చేయడం కోసం నాకు ఒక కంటైన్డ్ స్పేస్, వాళ్ళని కొట్టినా కూడా వాళ్ళు భయంకి వాళ్ళు సాధన చేయాలి, అట్లాంటి స్పేస్ కోసం ఆశ్రమం కావాలి. అప్పుడు ఈ ప్రాసెస్ అనేది కరెక్ట్గా చేయడానికి అవుతుంది.
నేను అనేది ఇప్పుడు మనిషి మీరు మోక్షం ఇస్తున్నారు అన్నది మీరు చెప్తున్నారు. మేమేమో దేవుడితోని మేము మొరబెట్టుకుంటే మాకు దేవుడు మాకు మోక్షం ప్రసాదించాలని మేము ప్రయత్నిస్తున్నాము.
మీరు షార్ట్ కట్ పోతురు, షార్ట్ కట్ వర్కౌట్ కాదు దేంట్లో కూడా.
నేను చెప్తా వినండి. సరే, మేము దేవుడితో మొరబెట్టుకుంటాం, మేము పిచ్చోళ్ళము, మేము షార్ట్ కట్ ఏదో మాకు బుర్ర లేదు, మీరు బుర్ర ఉన్నది మీరు అన్ని చేస్తారు. కానీ నిరూపించడానికి ఇప్పుడు మళ్ళీ మీరు ఒక కథ అల్లుతున్నారు, వాళ్ళు వచ్చారు కానీ వాళ్ళు సరైన మార్గంలో నడుస్తలేరని.
నేను ఏమంటున్నా, నిరూపించమంటే మీరే చెప్పండి మరి, ఎట్లా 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 ఏం చేస్తే నిరూపణ అవుతుంది అని చెప్పి.
అంటే ఇప్పుడు మాకు కూడా కంటికి కట్టినట్టు చూపెట్టాలి.
కంటికి ఏం చూపించాలి?
ఇప్పుడు మీరు మోక్షం ఎలా చేస్తారు? ఇప్పుడు ఒక పదార్థం తయారు చేస్తున్నాం, ఒక స్వీట్ తయారు చేస్తున్నాం, ఈ పదార్థాలు మేము వాడుతున్నాం, ఇగోంది స్వీట్ అని చెప్పాలి కదా. మీరు ఆత్మకు మోక్షం ఎలా ఇస్తున్నారు? మాకు ఆత్మను చూపెట్టాలి కదా. ఇప్పుడు మాకంటే కనిపించదు ఆత్మ, మీలాంటి వాళ్ళకి కొంచెం కనిపిస్తుంది కదా. ఇప్పుడు కొంతమందికి ఉంటది జాతకంలో ప్రకారం ఆత్మలు కనిపించే వాళ్ళకు ఉంటది. ఆ మనిషికి మీరు ఎలా మోక్షం చేస్తున్నారు, మీరు మోక్షం ఎలా ప్రసాదిస్తున్నారు అనే ప్రూఫ్ చూపెట్టండి అంటున్నా.
మనిషికి మోక్షం ప్రసాదించడం అంటే నరబలి కాన్సెప్ట్లో చెప్పిన వాళ్ళందరూ అట్లా బలయ్యేటప్పుడు వాళ్ళ కర్మ తీసుకొని వీళ్ళకి ఏదో చేస్తారని చెప్పి మోక్షం అందరికీ ఇయ్యలేము. మోక్షం ఇయ్యాలంటే చాలా పెద్ద టాస్క్ అది. కానీ
ఎలాంటి వాళ్ళని చూస్ చేసుకుంటారు మోక్షం ఇవ్వడానికి?
ఆ నరబలి టైంలో చెప్తున్నా, కేవలం ఆ యుద్ధం జరిగింది. ఒకవేళ అక్కడ ఉండే గురువు మోక్షం కాకపోయినా వాళ్ళకి ఉత్తమ జన్మల వాళ్ళకి హయ్యర్ డైమెన్షన్స్ కి పంపడమా, ఆ కెపాసిటీని బట్టి ఉంటది. ఆ రాకెట్ మనం ఎంత ఫ్యూల్ ఉంటే అంతే రాకెట్ లాంచ్ చేయగలుగుతాం. ఏదో ఆటోమేటెడ్ గా అందరికి ఇయ్యనీకి అంత ఉండదు కేపబిలిటీ కూడా.
మళ్ళీ ఇప్పుడు ఎవరు నరబలైతే ఎవరు కారు కదా, మళ్ళీ ఇక మోక్షం ఎక్కడిస్తారు మీరు?
అయితే లేరు నరబలి గారు. సో ఈ ఈ ఈ ప్రజెంట్ సమాజంలో ప్రస్తుత మనిషి మోక్ష స్థితికి రావాలి అంటే మీరు దేవుని మీద భారం వేసి నేను మంచోడిని, మిమ్మల్ని మీరు సెల్ఫ్ సర్టిఫై చేసుకొని నాకు మోక్షం వస్తుంది అనుకుంటే అది ఫూలిష్నెస్. అట్లా రియాలిటీలో వర్కౌట్ కాదు.
అంటే ఇప్పుడు మేము మంచి పని చేసి మాకు మోక్షం, ఇప్పుడు మంచి పని చేసి దాన ధర్మాలు చేస్తే మోక్షం రాదా?
రాదు.
మంచి మంచి
మళ్ళీ దాన ధర్మాలు చేసి మంచిగా ఉన్నా కూడా మోక్షం రాదా? మళ్ళీ ఎలాంటి అప్పుడు మోక్షం వస్తుంది?
రాదు రాదు.
మళ్ళీ ఎలా చేస్తే మోక్షం వస్తుంది?
అదే సాధన చేసి సాధనలో మీరు సక్సెస్ అయితే, ఎన్లైటన్మెంట్ పొందితే, మోక్ష స్థితి పొందితే మోక్షం వస్తుంది.
అంటే ఇప్పుడు వేల కోట్ల మంది ఉన్నారు. ఇప్పుడు మనకు జనాభా కోట్ల మందిలో అందరూ దేవుణ్ణి పూజిస్తున్నారు, వాళ్ళు మంచి పని చేస్తున్నారు, దాన ధర్మాలు చేస్తున్నారు, వాళ్ళు ఎవరికి హాని చేయకుండా ఉంటున్నారు, మంచి
అవును, మంచిగా బతుకుతారు అంతే. మంచి కర్మ, మంచి జన్మ వస్తుంది మళ్ళా, అంతే.
కానీ మోక్షం ఉండదు.
రాదు మోక్షం రాదు. మోక్షం కోరుకోవాలి ఫస్ట్. మనిషికి ఈ భౌతిక ప్రపంచం మీద ఇంట్రెస్ట్ పోతున్నాయి కదా, ఇంకా అసలు ఏందా అని చెప్పి మోక్ష ఆ డైరెక్షన్ లో పోతారు. ఎవరు పోతారు? అందరికి అంత పర్సెప్షన్ ఎందుకు ఉంటది?
మీకు మోక్షం వచ్చింది, నెక్స్ట్ జన్మ మీకు లేదా?
నాకు లేదు.
ఇంకొకటి, మీరు చనిపోయారని విన్నాను. మీరు చనిపోయి మళ్ళీ వచ్చారా? ఇది
మోక్ష స్థితి అంటేనే మన ఆత్మ అన్నది శరీరం నుంచి బయటికి వచ్చి ఆ పాయింట్కి మనం ఒక ఎనర్జీగా అయిపోయి మళ్ళీ శరీరంలోకి మనం వస్తాం.
ఇప్పుడు సరే, నాకు స్టూడియోలో తీయండి మీ ఆత్మ బయటికి
ఆత్మ బయటికి తీయాలంటే,
తీయండి. మీరు ఒక సజీవంగా అంటారా? డెడ్ బాడీ అంటే సజీవంగా కూర్చోండి నా ముందట, మీ ఆత్మ నేను చూస్తే ఎక్కడ ఉందో.
మన శరీరం మన లోపల ఉన్న కర్మ అనేది దగ్ధం కావాలి. కర్మ దగ్ధం అయితే ఆత్మ ఆటోమేటిక్ బయటకు వస్తుంది ఎవరిదైనా.
మీరు ఆల్రెడీ కర్మ దగ్ధమో బుగ్ధమో అయిపోయింది కదా, మళ్ళీ బయటికి వెళ్ళింది కదా, మళ్ళీ ఎందుకు వచ్చింది మీ బాడీలోకి?
అయింది. కానీ మా గురువు పెట్టిండు, వద్దు అని చెప్పి, ఉండు అని చెప్పి పెట్టిండు.
ఆత్మ ఏ రూపంలో ఉంటది?
నిరాకారంగా ఉంటది.
అంటే ఎట్లా అమీబా షేప్ లో ఉంటదా, లేకుంటే ఎట్లా వాటిలో?
షేప్ ఏముండదు అసలు. మనకి అసలు షేప్ తెలియదు, దాన్ని మనమే ఆత్మ అయిపోతాం.
మళ్ళీ ఆత్మని మీరు ఎట్లా పసిగడతారు?
మనకు కనిపించేది కాదు ఆత్మ, మన ఆత్మ మనకేం అర్థంలో కనిపించేది. బయటికి వచ్చినప్పుడు మనకే ఎక్స్పీరియన్స్ అయిపోతుంది, మన కాలు చేతులు లేవు, ఇది అసలు ఇది మనమే ఇది అని చెప్పి.
అంటే ఆత్మకు బ్రెయిన్ ఉంటదా?
చాలా ఇంటెలిజెన్స్ ఉంటుంది.
ఆత్మకు
ఈ బాడీలో ఉన్నప్పుడే మనకి ఇంటెలిజెన్స్ తక్కువ అవుతుంది. మనం చాలా చాలా మనకి తెలుస్తుంది ఎక్స్పీరియన్షియల్గా అసలు లైఫ్ అంటే ఏంటిది అని చెప్పి అర్థమవుతుంది.
బాడీ బయటికి వచ్చిన తర్వాత
ఇప్పుడు ఏమనుకుంటే లైఫ్ అంటే కెరియర్, మనీ, టైంకి ఈఎంఐలు కట్టుడు ప్రస్తుతం అయితే ఇవే అయిపోతుంది. Health, fitness, whatever, beauty, ఇది కాదు అసలు లైఫ్, LIFE life, అసలు జీవితం, ప్రాణం అంటే ఏందని చెప్పి మనం ఆత్మ ఎక్స్పీరియన్స్ అయినప్పుడు అర్థమవుతుంది.